Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన 3 3 6 ముళ్ళు సీరియల్ 9వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. మంచి రోజు చూసి రమ్య అత్తగారింట కాలు పెట్టింది. వారం గడిచిన అరుంధతమ్మ, మృదుల ఆమెను కాలు కింద పెట్టనీయకుండా అన్ని పనులు వాళ్లే చూశారు. మీరిలా చేయడం ఏం బాగుండలేదు అంది రమ్య. అయినా వాళ్ళు వినిపించుకోలేదు. వారం తర్వాత రమ్య చెప్పేసింది, అత్తయ్య ఇలాగైతే నెల తిరిగేసరికి నేను లావైపోతాను. నేను మీ దగ్గర వంట నేర్చుకుందామని ఆశపడితే ఇలా చేయడం ఏం బాగుండలేదు అంది. రమ్య, మీ ఇంటి దగ్గర అపరంజి బొమ్మలా పెరిగావు, ఇక్కడ కష్టం చేయడం నేను చూడలేను అంది అరుంధతమ్మ. అది విన్న మృదుల తల్లితో, నువ్వు అత్తగారి పోస్టుకు పనికిరావే తల్లి. అత్తగారంటే ఎలా ఉండాలి? కోడల్ని రాచి రంపాన పెట్టాలి, కాలు కింద పెట్టకుండా సకల సపర్యలు చేయించుకోవాలి అంది. రేపు నీకు అటువంటి అత్తగారు దొరికితే నాకెంత బాధగా ఉంటుందో రమ్య చేత పనులు చేయించడము అంతే బాధగా ఉంటుంది అంది అరుంధతమ్మ. వంశీ తనకున్నంతలో రమ్యను అపురూపంగా చూసుకుంటున్నాడని విశ్వనాథం గారికి రూఢీగా తెలిసినా ఆయన మనసుకు సంతోషం లేకపోయింది. తనకు లక్షల ఆస్తి ఉంది. కూతురు డబ్బు లేని వాణ్ణి ప్రేమించిందని తెలిసినా తమ దగ్గరున్న డబ్బుతో కూతురు దర్జాగా బ్రతకగలదన్న విశ్వాసంతోనే వంశీతో వివాహం జరిపించాడు. కానీ ఆ కుర్రాడి వరుస చూస్తే తన డబ్బు పైసా తాకేట్లు లేడు. తను చూస్తూ ఊరుకుంటే సంవత్సరాలు గడిచిపోతాయి. అష్ట ఐశ్వర్యాలుండి కూడా కూతురు లేమిలో జీవితం గడపాలి. ఆ స్థితి రాకుండానే తన తెలివితేటలతో వంశీని దారిలోకి తెచ్చి వారి జీవితాలు చక్కదిద్దాలని భావించారాయన. ఆ నిర్ణయానికి వచ్చిందే తడువుగా కార్యరంగంలోకి దిగారు. వంశీని అరుంధతి మ్యారేజ్ లింక్స్ దగ్గర కలిసి, వంశీ, నేను వయసు పైబడి ఫ్యాక్టరీ వ్యవహారాలు చూసుకోలేకపోతున్నాను. అది అలుసుగా తీసుకొని కొందరు ఫ్రాడ్స్ చేస్తున్నారు. అందుకే నిన్ను ఫ్యాక్టరీ మేనేజర్గా అపాయింట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. క్షమించండి, ఇప్పుడు చేస్తున్న వృత్తి మీద వచ్చే సంపాదన మా కుటుంబానికి సరిపోతుంది. నాకు అత్యాశలు లేవు అన్నాడు వంశీ. నీకు వచ్చే ఆదాయం కుటుంబ పోషణకు సరిపోతే మరి నీ చెల్లి పెళ్ళెలా చేస్తావు అని సూటిగా అడిగారు విశ్వనాథం గారు. ఆ ప్రశ్నకు వంశీ వెంటనే సమాధానం ఇవ్వలేకపోయాడు. విశ్వనాథం గారు వాళ్ళ అమ్మాయి గురించి కాక తన చెల్లి గురించి ఆలోచించడం వంశీకి నచ్చింది. వంశీ ఆలోచనలు పడిన సంగతి విశ్వనాథం గారు గ్రహించారు.
వంశీ, నేను నిన్ను మేనేజర్గా నియమించి వేలకు వేలు జీతం ఇచ్చేస్తానని అనుకోకు. నీ శ్రమకు తగిన ప్రతిఫలమే ఇస్తాను. అది ఇప్పుడు ఇస్తున్న మేనేజర్కి ఎంత ఇస్తున్నానో అంతే ఇస్తాను. అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వను. నేను వ్యాపారవేత్తను, నాకు నిజాయితీ గల ఉద్యోగి కావాలి. నీకు ఆర్థికంగా నిలదొక్కుకోగలడానికి మంచి ఉద్యోగం కావాలి. నా అవసరమూ తీరుతుంది, నీ చెల్లి పెళ్లికి కొంత వెనకేయగలుగుతావు. నా ప్రపోజల్కి సమ్మతించు అని కోరారు. వంశీ వెంటనే సమాధానం ఇయ్యలేదు. చూడు బాబు, రమ్యను మీ ఇంటికే కాపురానికి పంపమంటే అలానే పంపాను. మరి నీ మాట నేను విన్నప్పుడు నువ్వు నా ఈ ప్రతిపాదనకి ఒప్పుకోవడం ధర్మం. నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. నిదానంగా ఆలోచించి చూడు. మీ అమ్మగారి సలహా కూడా తీసుకో అని విశ్వనాథం గారు వెళ్ళిపోయారు. వంశీ విశ్వనాథం గారి ప్రతిపాదనను తల్లి దగ్గర చెప్పాడు. అది విన్న అరుంధతమ్మ, పెద్దాయన మాట కాదనకు, ఇప్పటికే నువ్వు మొండిగా ప్రవర్తించావు, ఈ విషయంలోనైనా ఆయన మాట విను అని సలహా ఇచ్చింది. ఆ రాత్రి రమ్య వంశీ ఒడిలో తలపెట్టుకుని పడుకొని అతను తినిపిస్తున్న ఐస్ క్రీం తింటూ, వంశీ, నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు ఇష్టమైన పెయింటింగ్ వేశానన్నావు, చూపించవా అని అడిగింది. దానికి ఇంకా తుది మెరుగులు దిద్దలేదు, అందుకే చూపించలేదు. మరికొద్ది రోజులు నిరీక్షించాలి అన్నాడు. బయట వెన్నెల పిండారబోసినట్లుంది. కిటికీలోంచి వెన్నెలను చూసిన రమ్య, నేను డాబా మీదకు వెళ్తున్నాను, ఆ పెయింటింగ్ తీసుకొనిరా, అది ఇప్పుడు నేను చూసి తీరాలి అంది. చిత్తం, దేవిగారి ఆజ్ఞ అన్నాడు వంశీ వినయంగా ముందుకు వంగి. రమ్య డాబా మీదకు వెళ్ళింది. వంశీ పెయింటింగ్ తీసుకుని తను డాబా మీదకు వెళ్ళాడు. అప్పటికే అక్కడ చాపపరిచి రెండు దిళ్లు సిద్ధంగా ఉన్నాయి. వంశీ రమ్య సరసనే కూర్చుని పెయింటింగ్ అందించాడు. పెయింటింగ్ వంక చూసిన రమ్య కన్నులు విస్మయానందాలతో పెద్దవయ్యాయి. అది అర్ధనారీశ్వరుల పెయింటింగ్. పెళ్లికి ముందు అటువంటి పెయింటింగ్ చూసి రమ్య ఎంతో ముచ్చటపడింది. అది గమనించిన వంశీ మరలా దాన్నే పెయింట్ చేయడానికి కారణముంది. రమ్య పోలికలు స్పష్టంగానే కనిపిస్తున్నాయి ఇప్పటి పెయింటింగ్లో. శివుడు సగభాగంలో వంశీ పోలికలు, పార్వతి సగభాగంలో రమ్య పోలికలు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. పండు వెన్నెల్లో వంశీ పక్కన కూర్చుని పెయింటింగ్ చూస్తూ పరవశించిపోయింది రమ్య. చాలా బాగుంది వంశీ, thank you అంది రమ్య. Thanks ఎందుకు ప్రశ్నించాడు వంశీ. నీవు వేరు నేను వేరు కాదు, మనిద్దరం ఒక్కటే అని అద్భుతంగా చెప్పినందుకు. అది నిజం కాదంటావా? కానీ ఆ నిజం ప్రతి క్షణం గుర్తు చేసేలా పెయింట్ చేసావు. దీన్ని బెడ్రూంలో పెట్టుకుందాం అంది రమ్య.
వంశీకి విశ్వనాథం గారు తనతో ప్రస్తావించిన విషయం గుర్తుకొచ్చింది. రమ్య, మీ డాడీ ఆఫీస్కి వచ్చి కలిశారు. మీ ఫ్యాక్టరీ వ్యవహారాలు చూడ్డానికి మేనేజర్ పోస్ట్ నాకు ఇస్తానన్నారు. నేను మొదట సమ్మతించలేదు. ఆయన నొచ్చుకున్నారు. నిజానికి మ్యారేజ్ లింక్స్ పరిస్థితి కూడా అంత బాగాలేదు. నేను సందిగ్ధావస్థలో ఉన్నాను. ఈ విషయంలో నీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు వంశీ. నిన్ను నీ ఆత్మాభిమానాన్ని అర్థం చేసుకున్న నీ వాళ్ల దగ్గర అంత పట్టుదల సమంజసం కాదు వంశీ. నీ మనసు నొచ్చుకుంటే నా మనసు గాయమవుతుంది. ఇక డాడీ విషయానికొస్తే ఆయనకు నేనెంతో నువ్వు అంతే. నువ్వు డాడీ ప్రపోజల్కి ఒప్పుకుంటే ఉభయతారకంగా ఉంటుంది. Please accept Vamsi. Ramya Vamsi చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా ముద్దాడింది. ఒప్పుకుంటున్నాను. అయితే నా మనసుకు ఎప్పుడు బాధ అనిపించినా రిజైన్ చేసేస్తాను అన్నాడు వంశీ. తప్పకుండా. అయితే అటువంటి పరిస్థితి రాదనే నా నమ్మకం. రమ్య వంశీని కౌగిల్లోకి తీసుకుంది. అతను ఆమెను మృదువుగా ముద్దాడాడు. ఆకాశంలో జాబిల్లి వెన్నెల వాన కురిపిస్తున్నది. వంశీ తన ప్రపోజల్కి సమ్మతించినందుకు విశ్వనాథం గారు చాలా సంతోషించారు. మంచి రోజు చూసి అతను వంశీని ఫ్యాక్టరీకి తీసుకువెళ్లి అందరికీ కొత్త మేనేజర్గా పరిచయం చేశారు. ఇక ముందున్న మేనేజర్ని మరో పోస్టుకు బదిలీ చేశారు. వంశీకి ఫ్యాక్టరీ వ్యవహారాలు, నగదు వ్యవహారాలు, అకౌంట్స్ వంటివి అవగాహన చేసుకోవడానికి పక్షం రోజులు పట్టింది. నెల తిరిగేసరికి వంశీ బ్యాంక్ అకౌంట్లో 10,000 క్రెడిట్ చేయబడింది. తన జీతం ఎంతో తెలుసుకున్న వంశీ ఆశ్చర్యపోయాడు. అదే విషయం విశ్వనాథం గారితో అన్నాడు. అందుకు విశ్వనాథం గారు, వంశీ, నువ్వు నా అల్లుడువని ఎక్కువ జీతం ఇవ్వలేదు. నువ్వు చేస్తున్న పోస్ట్ ఎంతో బాధ్యతాయుతమైంది. రిస్క్ కూడా ఎక్కువే. దాన్ని సమర్థవంతంగా నిర్వహించాలంటే అంకితభావం ఉండాలి. కావాలంటే పాత మేనేజర్ జీతం వివరాలు లెడ్జర్లో చూడు, జీతం వివరం తెలుస్తుంది అన్నారు. వంశీకి విశ్వనాథం గారు తనకు ఎక్కువ జీతం ఇవ్వడం లేదన్న విషయం అర్థమైంది. మరో నెల తర్వాత విశ్వనాథం గారు వంశీ ఉండడానికి బంగ్లా, ఫ్యాక్టరీ వ్యవహారాలు చూడ్డానికి అవసరమని కారు ఇచ్చారు. అవి కూడా వంశీకి కొత్తగా కల్పించిన వసతులేం కాదు. పాత మేనేజర్కి కూడా ఆ సౌకర్యాలు ఉండేవి. వంశీ ఇప్పుడున్న ఇల్లు ఖాళీ చేసి విశ్వనాథం గారు ఏర్పాటు చేసిన బంగ్లాలోకి మారిపోయాడు. అతనికి అరుంధతి మ్యారేజ్ లింక్స్ ఏం చేయాలో అర్థం కాలేదు. అంతవరకు తమకు తిండి పెట్టిన ఆ ఆఫీస్ మీద వంశీ ఎంతో మమకారం పెంచుకున్నాడు. ఆ ఆఫీస్ని మూసే బుద్ధి కాలేదు. అంతేకాక రమ్యతో పరిచయానికి ఆ మ్యారేజ్ లింక్స్ కారణం. సుధీర్ వంశీ క్లోజ్ ఫ్రెండ్ శివరాం తమ్ముడు. శివరాం ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉంటున్నాడు. వంశీ ఆ విషయమై తర్జన భర్జన పడుతుండగా అతని దగ్గరికి సుధీర్ వచ్చాడు. వంశీ సుధీర్తో చాలాసేపు వాళ్ళ కుటుంబ విషయాలు మాట్లాడాడు. సుధీర్ ఏదో విషయం అడగాలని ప్రయత్నిస్తున్నాడే గాని అడగలేకపోతున్నాడని గ్రహించిన వంశీ అతని మనసు తెలుసుకుని వివరం అడిగాడు.
మీరు ఫ్యాక్టరీ వ్యవహారాలు చూస్తున్నారని విన్నాను. మీకు అభ్యంతరం లేకపోతే మీ మ్యారేజ్ లింక్స్ బాధ్యత నేను స్వీకరిస్తాను. మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు దాన్ని మీకు అప్పగిస్తాను అన్నాడు. ఆ మాట వంశీకి చాలా సంతోషాన్ని కలిగించింది. సుధీర్, నేను అదే ఉద్దేశంలో ఉన్నాను. కన్సల్టెన్సీని మూసివేయడం నాకు ఇష్టం లేదు. ఎవరైనా మంచి వ్యక్తికి దాన్ని అప్పగిద్దామన్న ఆలోచనలోనే ఉన్నాను. మంచి సమయానికి వచ్చావు, దాన్ని నీకు అప్పగిస్తాను అన్నాడు. ఆ రాత్రి వంశీ ఆ విషయం రమ్యతో చెప్పాడు. అది విన్న రమ్య, కన్సల్టెన్సీ వ్యవహారం సెటిల్ చేసినట్లే, మీరు సెటిల్ చేయవలసిన వ్యవహారం మరొకటుంది అంది. ఏమిటది? కుతూహలంగా అడిగాడు వంశీ. మృదుల పెళ్లి అన్నది రమ్య. రమ్య నోటి నుంచి ఆ మాట రాగానే వంశీ ముఖంలో ఫీలింగ్స్ మారాయి. కొద్ది క్షణాల మౌనానంతరం, మృదుల పెళ్లికి వ్యవధి అవసరం అన్నాడు వంశీ. ఎందుకు? అడిగింది రమ్య. కట్నం ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేదు, అది సమకూర్చుకోవాలి అన్నాడు. వంశీ, నువ్వు నన్ను కాక మరొక అమ్మాయిని పెళ్లాడుంటే నీకు కట్నం వచ్చుండేది. మృదుల పెళ్లి ఈ పాటికి జరిగిపోయి ఉండేది. అందుకే డాడీతో చెప్పి కొంత డబ్బు తీసుకుందాం. అది డాడీ నీకు కట్నం కింద ఇచ్చిన సొమ్ముగా భావించు అంది రమ్య. ఆ మాటకు వంశీ నొచ్చుకున్నాడు. మనది ప్రేమ వివాహం, అన్ని పెళ్లిళ్లలానే దాన్ని డబ్బు త్రాసులో తూకం వేయించకు అన్నాడు. మరిక రమ్య ఏం మాట్లాడలేకపోయింది. వంశీ ఫ్యాక్టరీ పనుల్లో బిజీగా ఉండటం వలన మృదుల పెళ్లి బాధ్యత తన భుజాలకెత్తుకుంది రమ్య. ఒకరోజు తనే స్వయంగా అరుంధతి మ్యారేజ్ లింక్స్ ఆఫీస్కి వెళ్ళింది. అక్కడున్న సుధీర్ రమ్యను చూడగానే సాదరంగా ఆహ్వానించాడు. సుధీర్కి ఈ మధ్య రమ్యతో పరిచయం పెరిగింది. అతను వంశీని కలవడానికి తరచూ వస్తుండేవాడు. రమ్య కూడా ఎంతో అభిమానంగా మాట్లాడేది. అందుకే సుధీర్ రమ్యను అక్క అని పిలిచేవాడు. రమ్య తమ ఆఫీస్కి ఎందుకు వచ్చిందో సుధీర్కి అర్థం కాలేదు. చెప్పండక్క, ఏం పని మీద వచ్చారో అడిగాడు సుధీర్. నువ్వో సంబంధం చూసి పెట్టాలి. ఎవరికి? నాకే. రమ్య తేలిగ్గా నవ్వి, మా ఇంట్లో పెళ్లి కాని ఆడపిల్ల ఉందని తెలిసి కూడా నువ్వు సంబంధం ఎవరికంటే ఏం చెప్పను అంది. మృదుల గారికి ఎటువంటి సంబంధం చూడాలో వంశీ గారు ఎన్నడూ నాతో ఈ విషయం చెప్పలేదు. లేకుంటే ఈసరికి సెటిల్ చేసేవాణ్ణి అన్నాడు సుధీర్. ఆయన గారికి అంత శ్రద్ధ ఉంటే నేను ఇక్కడికి ఎందుకు వచ్చేదాన్ని? అబ్బాయి మినిమం గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి, మంచి ఉద్యోగస్తుడై ఉండాలి, అన్నిటికీ మించి మంచివాడు, మనసున్నవాడు అయి ఉండాలి అంది రమ్య. మృదులకు పెళ్లి సంబంధం కుదర్చడానికి సిన్సియర్గా కష్టపడ్డాడు సుధీర్. అతను చూసిన అబ్బాయి పేరు మహేష్. ఎంఎస్సి అయింది, లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అందగాడే కాదు, మంచివాడు కూడా. సుధీర్ మహేష్ గురించి చాలా మంది దగ్గర వాకప్ చేశాడు. అందరూ అబ్బాయి బుద్ధిమంతుడని కితాబిచ్చారు.
అన్ని రకాలుగా సంతృప్తి చెందాకనే సుధీర్ సంబంధం విషయం రమ్యతో చెప్పాడు. రమ్య మహేష్ ఫోటో చూసింది. అబ్బాయి బాగున్నాడు, మృదుల మహేష్ మంచి ఈడు జోడు అనుకుంది. ఇక అబ్బాయి గురించి సుధీర్ చెప్పిన వివరాలు రమ్యకి నచ్చాయి. మహేష్ అతని కుటుంబం ఎటువంటిదో తెలుసుకోవడానికి సుధీర్ ఎందరిని కలిశాడో విన్నాక రమ్యకు మరిక వరుడి గురించి ఆలోచించవలసిన అవసరం లేదనిపించింది. అమ్మాయి అందంగా ఉండి సాంప్రదాయక కుటుంబం అయి ఉంటే 1,00,000 రూపాయల కట్నంతో వాళ్ళు సరిపెట్టుకుంటారని సుధీర్ చెప్పాడు. 1,00,000 రూపాయలు కట్నంగా ఇవ్వడం సమస్య కాదు, ఆ డబ్బు తమ దగ్గర నుంచి తీసుకోవడానికి వంశీని ఒప్పించడమే సమస్య అనుకుంది రమ్య. మంచి సమయం చూసి తను సుధీర్ ద్వారా చూసిన సంబంధం గురించి వంశీకి చెప్పింది రమ్య. అది విన్న వంశీ బ్రుకుటి ముడిపడింది. కట్నం 1,00,000 అంటే బంగారానికి, బట్టలకు, పెళ్లి ఖర్చులకు మరో 50,000 ఉండాలి. మొత్తం 1.5 లక్షలు. అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చేది? సంశయంగా అడిగాడు వంశీ. మా డాడీ దగ్గర అప్పుగా తీసుకుందాం, మీ జీతం నుంచి పొదుపు చేసి నెమ్మదిగా బాకీ తీరుద్దాం చెప్పింది రమ్య. తను నెమ్మది నెమ్మదిగా మామగారి గూటిలోకి చేరిపోతున్నానేమోనని సందేహించాడు వంశీ. ఆడపిల్లకు పెళ్లి చేయడమే ప్రధానం కాదు, సరైన వయసులో మంచి వరుడితో పెళ్లి జరిపించడం ప్రధానం. రమ్య చెప్పినట్లు మంచి సంబంధాలు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు. తన శ్రేయోభిలాషిగా రమ్య పడుతున్న తపనలో అర్థముంది అనుకున్నాడు వంశీ. అయితే మామగారి దగ్గర నుంచి అప్పుగానైనా డబ్బు పుచ్చుకోవడానికి అతనికి మనస్కరించలేదు. అతను ఆ విషయం తల్లి దగ్గర ప్రస్తావించాడు. నీకు మామగారి దగ్గర నుంచి డబ్బు పుచ్చుకోవడం ఇష్టం ఉండదని తెలుసు, కానీ గత్యంతరం లేదు. నువ్వు సంపాదించి దాని పెళ్లి జరిపించాలనుకుంటే చాలా ఏళ్ళు ఆగాలి, అప్పటికి దానికి వయసు పైబడుతుంది అంది అరుంధతమ్మ. విధి ఒక్కోసారి మనిషిని చట్రంలో బిగించి వేస్తుంది, లొంగక తప్పదు. మనిషి ఒక్కోసారి తనకు మనసైనట్లు వ్యవహరించలేడు. ఇప్పుడు వంశీ విషయంలోనూ అదే జరిగింది. అతను అయిష్టంగానే రమ్యకు తన సమ్మతి తెలియబరిచాడు. తర్వాత రమ్య అన్ని పనులు చక్కబెట్టింది. సుధీర్ పెళ్లి చూపులను ఏర్పాటు చేశాడు. మహేష్ అతని తల్లిదండ్రులు వచ్చి మృదులను చూశారు. వాళ్లకు అమ్మాయి బాగా నచ్చింది. మంచి రోజు చూసి తాంబూలాలు మార్చుకున్నారు. పెళ్లికి ముహూర్తం నిశ్చయమైంది. విశ్వనాథం గారు వంశీ అడగకుండానే 1.5 లక్షలు తెచ్చి వంశీకిచ్చి ఇంకేం అవసరమైనా మొహమాట పడకుండా అడుగు అని చెప్పారు. ఆయన ఇచ్చిన మొత్తానికి వంశీ ప్రామిసరీ నోట్ రాసిచ్చాడు. విశ్వనాథం గారు వద్దని వారించినా వంశీ ఒప్పుకోలేదు. మహేష్తో మృదుల పెళ్లి ఘనంగా జరిగిపోయింది. రమ్య తన నగలు కొన్ని మృదులకు అలంకరించింది. పెళ్లిపీటల మీద మహేష్ పక్కనే కూర్చున్న చెల్లి కళ్లల్లోని మెరుపు చూసిన వంశీకి మామగారి దగ్గర డబ్బు అప్పు పుచ్చుకొని తప్పు చేశానేమోనన్న ఫీలింగ్ మాయమైంది. నేను చేసింది రైటే, నెమ్మదిగా ఎలాగోలా అప్పు తీర్చేస్తాను అనుకున్నాడు వంశీ.
అతని మనసు రిలీఫ్గా అనిపించింది. పెళ్ళయ్యాక మృదుల రమ్య అలంకరించిన నగలు తీసి ఆమెకి ఇచ్చేయబోయింది. అయితే రమ్య ఒప్పుకోలేదు. వాటిని మరలా మృదులకు అలంకరించి, ఇవి నీకు నేనిచ్చిన కానుక అంది. మృదుల కాపురానికి వెళ్ళాక వంశీ రమ్యతో, మృదుల పెళ్లి చేయగలిగానంటే నీవే కారణం, thank you very much అన్నాడు. మన మధ్య కృతజ్ఞతలు ఉండకూడదు, కౌగిలింతలే ఉండాలి. రమ్య వంశీ కౌగిల్లో ఒదిగిపోయింది. ఇదండి 3 3 6 ముళ్ళు సీరియల్ 9వ భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.